అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనం ఇంతకుముందు వీడియోలో పంచమి తత్పురుష సమాసం గురించి నేర్చుకున్నాం కదా. ఇప్పుడు షష్ఠి తత్పురుష సమాసం గురించి నేర్చుకుందాం. ఈ షష్ఠి తత్పురుషలో కిన్కిన్ యొక్క లో లోపల అనేవి వస్తాయి. కిన్కిన్ యొక్క లోపల అనే ప్రత్యయాలు ఉంటాయి. అయితే ఇవి పూర్వపదం చివర చేరుతాయి. పూర్వపదం అంటే మొదటి పదం, మొదటి పదం చివర ఇవి చేరడం జరుగుతుంది. కొన్ని ఉదాహరణలు ఇచ్చాను చూడండి. విజయమూలం, విజయానికి మూలం, కి కి వచ్చింది చూడండి, విజయానికి మూలం. అశ్వరాజం, అశ్వాలలో రాజం అంటే అశ్వాలలో రాజు లాంటిది అని అర్థం, అశ్వాలలో రాజం. ధరణీపతి, ధరణికి పతి, ధరణిలో పతి అనొద్దు, ధరణికి పతి అంటే అర్థం చేసుకొని రాయాలి. రాజభటులు, రాజు యొక్క భటులు, రాజుకు సంబంధించింది, ఒకరికి సంబంధించిన దాన్ని ఇవి అన్నీ కూడా షష్ఠి తత్పురుష సమాసంలో వస్తాయి. వారికి సంబంధించినవి అన్నీ కూడా ఈ షష్ఠి తత్పురుష సమాసంలో వస్తాయి. రాజభటులు, రాజు యొక్క భటులు, రాజుకు భటులు ఉంటారు కాబట్టి రాజు యొక్క భటులు అంటే రాజుకు సంబంధించిన వాళ్ళు. ఎడారి దిబ్బలు, ఎడారికి సంబంధించినవి, ఎడారిలో దిబ్బలు. ఇసుక గుండెలు, ఇసుక యొక్క గుండెలు, ఇసుక యొక్క గుండెలు, ఇసుకకు సంబంధించింది ఇసుక గుండెలు. యయాతి చరిత్ర, యయాతి యొక్క చరిత్ర, యయాతికి సంబంధించిన చరిత్ర కాబట్టి యయాతి చరిత్ర అని రాయాలి. పుష్పగుచ్చం, పుష్పాలకు సంబంధించిన గుచ్చం, గుచ్చం అని అంటే బంచ్ ఆఫ్ ఫ్లవర్, పుష్పగుచ్చం అంటే పుష్పాల యొక్క గుచ్చం. సత్యదూరం, సత్యానికి దూరం, సత్యానికి దూరం. అమెరికా రాయబారి, అమెరికాకు సంబంధించిన వాడు, అమెరికా రాయబారి, అమెరికాకు సంబంధించిన వాడు కాబట్టి ఒక కంట్రీకి సంబంధించిన వాడు కాబట్టి అమెరికా యొక్క రాయబారి. రామబాణం, రామునికి సంబంధించింది, రాముని యొక్క బాణం. రక్కసి రేడు, రక్కసులకు రేడు అంటే రాక్షసులందరికీ రాజు, రేడు అంటే రాజు కదా. రక్కసి రేడు అని అంటే ఏంటిది? రక్కసులకు రేడు, రాక్షసులకు రాజు. గురు శ్రేష్ఠుడు, గురువులలో శ్రేష్ఠుడు అంటే ఉత్తమమైన వాడు. గురువులలో మంచి గురువులు ఉంటారు, చెడ్డ గురువులు ఉంటారు. గురు శ్రేష్ఠుడు అంటే గురువులలో శ్రేష్ఠుడు. మాతృదేశం, మాతృ యొక్క దేశం, మాతృదేశం అంటే మాతృ యొక్క దేశం. నా పాట, నా యొక్క పాట, నాకు సంబంధించింది కాబట్టి ఒకరికి సంబంధించిన అన్నీ కూడా షష్ఠి తత్పురుషులు వస్తాయి. నా యొక్క పాట. రాజభవనం, రాజుకు సంబంధించింది, రాజు యొక్క భవనం. వాల్మీకి రామాయణం, రామాయణాలు చాలా ఉన్నాయి. మొల్ల రామాయణం అంటే మొల్ల యొక్క రామాయణం, వాల్మీకి రామాయణం వాల్మీకి రామాయణం. సీత జడ, సీతకు సంబంధించిన జడ, సీత యొక్క జడ. ప్రజల భాష, ప్రజల యొక్క భాష, ప్రజలకు సంబంధించిన భాష, ప్రజల యొక్క భాష. కీళ్ళ నొప్పులు, కీళ్ళకు సంబంధించింది కాబట్టి కీళ్ళ నొప్పులు అని అంటే కీళ్ళ యొక్క నొప్పులు. ఇది షష్ఠి తత్పురుష సమాసానికి సంబంధించిన పదాలు, విగ్రహవాక్యాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.